బంగారు పళ్ళాల్లో వెండి కంచాల్లో తినాలని కోరుకునేవాళ్లు కాదు. అయినా వాళ్ళు అడిగిన దాంట్లో న్యాయం ఉంది.
ఏయ్! న్యాయముందని మీరు మీరు అనుకుంటే సరిపోదు, మాకు న్యాయమనిపించాలా?
నీకు వాళ్ళు ఏమడిగినా అన్యాయంగానే ఉంటుంది. నువ్వేం తప్పు చేసినా అది నీకు న్యాయంగానే ఉంటుంది.
ఇంతకీ ఇప్పుడేమంటావు?
నువ్వు చేసింది తప్పంటాను.
చూడు సత్యమూర్తి, ఇక నీతో నాకు మాటలు అనవసరం. నాతో నువ్వు ఏమన్నా మాట్లాడాలన్నా, నా నిర్ణయం ఏమిటో వినాలన్నా రేపు రచ్చబండ దగ్గరకు వస్తాను, తేల్చుకుందాం.
ఉంటారా? మన సత్యమూర్తి గారు చెప్తే ఎందుకు ఒప్పుకోర్రా? వాడు
అయినా కొడుకుల్ని నా ఇంటి ముందు కూలీ డబ్బుల కోసం చేతులు కట్టుకు నిలబడే లేబర్ నా యాళ్ళు ఈ రోజు నా ఇంటి మీదకే కర్రలు పట్టుకొస్తారా? అయినా కొడుకుల్ని.
బాబు, పంచాయతీకని చెప్పొచ్చి ఇట్లా దౌర్జన్యం చేయటం అన్యాయం.
అన్యాయం గురించి నాకు చెప్తావరా?
మా అయ్యగారికి ఎదురు చెప్తారు మీరందరూనే.
ఆదికేశవులు, జనం నీ ఇంట్లో మేకల మందనుకున్నావా నీ ఇష్టం వచ్చినట్టు చలాయించడానికి? ఇంకొక్కసారి ఊళ్ళో ఎవరి మీదైనా చెయ్యి పడిందో నిలబెట్టి నరికేస్తా. కూలీ రేట్ల గురించి నీ నిర్ణయం ఏంటో చెప్పు.
చేతులెత్తి దన్నం పెట్టి వాళ్ళు అడిగింది చేతిలో పెట్టడానికి మాకు డబ్బులేమి చెట్ల కాయట్లా.
నోరుమోయ్! వీళ్లు నాలుగేళ్ల బట్టి కూలీ రేట్లు పెంచమని అడుగుతూనే ఉన్నారు, మీరు వింటూనే ఉన్నారు. ఇక అడగడాలు అడిగించుకోటాలు లేవు. పెంచుతారా పెంచరా చెప్పండి.
నయా పైసా కూడా పెంచం. కడుపు కాలితే పనిలోకి రమ్మను, లేకపోతే పట్నం నుంచి పనోల్ని తెప్పించుకుంటాను.
పట్నం నుంచి కాదు కదా, కనీసం పక్క ఊరు నుంచి కూడా తెప్పించుకోవడానికి వీల్లేదు. ఒకవేళ అలాగే గనక జరిగితే తలకాయలు లేచిపోతాయి.
సత్యాగ్రహంలో గాంధీజీ లాంటి సత్యమూర్తి గారు జీవితంలో మొదటిసారిగా సుభాష్ చంద్రబోస్లా కనబడుతున్నారండి. మ్యాటర్ పెద్దది కాకముందే వాళ్ళు అడిగిన దానికి మనం ఒప్పేసుకుంటే బెటర్ అండి.
అంటే నన్ను వెనక్కి పోమంటావా?
మీరు వెనక్కి వెళ్ళకపోతే చేతికొచ్చిన వెయ్యి ఎకరాల పంట ఎండిపోద్ది.
ఏమిటి నీ సమాధానం?
వాళ్ళు అడిగినట్టుగానే కూలీ రేట్లు పెంచుతున్నాం, పనిలోకి రమ్మనండి.
అందరికీ శకునం చెప్పే బల్లి కుడితొట్లో పడి చచ్చిపోయిందంట.
సముద్రం అంతా ఇది చివరికి మురికి కాలువలు పడి చచ్చినట్టుంది.
వాళ్ళు వాళ్ళు బంధువులు, మధ్యలో మనల్ని ఎదవలు చేయడానికే సంతకం చేశాడు.
బుచ్చిరాజు, తెలిసి తెలియనట్టు మాట్లాడబాక. మందకు ముందు పులి నడుస్తుందయ్యా, పులి. ఆ మందని చెల్లా చెదురు చెయ్యాలన్నా, వాటి రక్తం మనం తాగాలన్నా ముందా పులిని తప్పించాలి.
అసలు మీరేం మాట్లాడుతున్నారో మాకు అర్థం కావట్లేదు.
రేపు మన గ్రామానికి శివరన ఉన్న వెయ్యి ఎకరాల బంజర భూముల్ని ఈ కూలీనాయాళ్లకు పంచడానికి సత్యమూర్తి కాగితాలతో కలెక్టర్ ఆఫీసుకి వెళ్తున్నాడు. అక్కడ కలెక్టర్ సంతకం పెట్టి స్టాంపు వెయ్యగానే ఇక్కడ కూలీనాయాళ్లందరూ మోతుబర్లైపోతారు. అప్పుడు వాళ్ల పొలాల్లోకి మనం కూలికి పోవాలా? రేయ్ సాయిలో,
అర్థమైందన్నా?
ఎరా, మనకి పొలాలు
మన పెద్ద వెళ్తున్నాడు కదరా, తప్పకుండా శాంక్షన్ చేసుకొస్తాడు.
అన్నయ్య, ఇదిగో నా లిస్ట్.
ఏంటిది? నాలుగు రిబ్బన్లు, జత జడగంటలు, ఒక పరికిణి, రెండు కలర్ నెయిల్ పాలిష్లు, నాలుగు రకాల రబ్బర్ బ్యాండ్లు, హైటెక్ తిలకం, కాటుక డబ్బాలు రెండు. ఇవన్నీ తేవటం కుదరదు గాని.
మీ నాన్నగారు వస్తున్నారు.
సైలెన్స్.
హరి పద.
నాన్నగారు
నాన్న.
ఏంటమ్మా?
అది
ఆ లిస్ట్ ఇలాగివ్వు. ఏంటయ్యా అందరూ ఇలా వచ్చారు?
అబ్బే ఏం లేదయ్యా.
నాకు అర్థమైందయ్యా, భూములు వస్తాయా రావా అనేగా. తప్పకుండా వస్తాయి. పట్నం నుంచి నేను ఆ శుభవార్త తీసుకునే వస్తాను.
బాబుగారు బాబుగారు, మన తూర్పు పొలంలో ట్రాన్స్ఫారం కాలిపోయిందండి.
అరే, ఇప్పుడు నీళ్లు ఆగిపోతే పంట దెబ్బతింటుంది. హరి, నువ్వు ఇక్కడే ఉండి ఆ పని చూడు.
నాన్న మరి మీతో?
నాకేం పర్వాలేదు, ముందు నువ్వు వెళ్ళి ఆ పని చూడు. నాకు టైం అయింది, నేను బయలుదేరుతాను.
మంచిదండి.
మీరు సంతోషంగా ఉండండి అయ్యా, అనుకున్నది అనుకున్నట్టుగా జరిగి తీరుతుంది.
అట్లాగే బాబు గారు.
చెప్పు నాయనా.
ఏం చేస్తా ఉండవరా?
చదువుతున్నాను నాయనా.
చదివింది చాలు, నీ పక్కలో ఉన్న దాన్ని పక్కకి పంపించు.
నైనా,
నీకన్నా బాగా చదివినోడ్నిరా నేను, దాన్ని పంపించు.
ఓకే నాయనా.
నీ చేతికి మట్టంటకూడదు, శవం ఊరికి చేరాలా.
అట్టాగే నాయనా.
ఎవరా మీరు? ఏంటి దౌర్జన్యం? వదలండి. ఎవరా?
రేయ్, వ్యాన్ వెనక డీసీఎం పంపరా. నమస్కారం.
Hello, S I Shankar here.
నమస్తే శంకర్ గారు, నేనండి ఒంగోలు టూ టౌన్ ఎస్ఐని. సత్యమూర్తి అని మీ ఊరు అతనంట, రోడ్డు యాక్సిడెంట్లో చనిపోయాడు. వచ్చి డెడ్ బాడీని హ్యాండ్ ఓవర్ చేసుకోండి.
ఓకే.
ఉంటానండి.
బావా, నేను ఏం తప్పు చేశానని నన్ను వదిలేసి వెళ్ళిపోయావు బావా. ఇప్పుడు నువ్వు చేసేది తప్పురా అని నాకు చెప్పేదెవరు? ఊరుకోమ్మా, తోడ పుట్టిన దానివైన నిన్ను బావగారిని నా ఇంటికి తీసుకెళ్ళి నా చేతులతో బట్టలు పెడదామనుకున్నాను. ఈ చేతులతో అందుకోవడం ఇష్టం లేకో ఏమో బావ మనందరినీ వదిలేసి వెళ్ళిపోయాడు. హరి, జరగాల్సిన పనులు చూడు బాబు.
అడగందే అమ్మైనా అన్నం పెట్టదంటారు, కానీ అడగకుండానే అన్నంతో పాటు అది పండించే భూమిని కూడా పెట్టింది దేవుడు.
ఎంతసేపు మీరు బాగుండాలి, ఈ ఊరు బాగుండాలి అంటూ మా కోసం, ఈ ఊరి కోసం తన ఆయుష్ కూడా పోసి వెళ్ళిపోయాడు బాబు.
మీ కళ్ళల్లో నీళ్లు చూడకూడదన్నదే ఆయన ఆశయం. మంచితనం ఎక్కువైతే మనిషి దేవుడవుతాడంటారు.
హరిబాబు పోస్ట్.
ఏంటి బాబది?
ఉద్యోగంలో చేరమని ఆర్డర్స్.
ఎలాని బాబు, మీరు ఇక్కడే ఉంటే బాగుంటుందన్న ఆలోచన మాకున్నా మిమ్మల్ని ఆపాలన్న కోరిక మాత్రం మాకు లేదు.